కంగ్టి సర్కిల్ ప్రజలకు, సిర్గాపూర్, కంగ్టి, కల్హేర్ ప్రజలకు ముఖ్య గమనిక. వచ్చే నెల 13 తారీఖు నాడు నేషనల్ లోక్ అదాలత్ ఉంది. ఈ లోక్ అదాలత్లో చిన్న చిన్న కేసులు, కొట్లాడుకున్న కేసులు, భూతగాదాల కేసులు, అదేవిధంగా యాక్సిడెంట్ కేసులు, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్, మట్టి, సాయిల్, రైస్, ఎట్సెట్రా ఈ కేసులు, అదేవిధంగా వివాహ సంబంధించిన కేసులు, పేకాట కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, ఇవన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో మీరు క్లోజ్ చేసుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ 28వ తారీఖు నుండి, ఈ నెల 28వ తారీఖు నుండి వచ్చే నెల 13వ తారీఖు వరకు ఈ కేసులను మీరు ఇరు వర్గాలు ఎవరైతే రాజీ పడదలుచుకున్నారో ఇరు వర్గాలు వాళ్ళ ఐడి ప్రూఫ్స్ తోటి కోర్టుకు కానీ పోలీస్ స్టేషన్ కానీ హాజరైనట్లయితే వారిని కోర్టులో ప్రవేశపెట్టి కేసును పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే రాజీ పడ్డారో వాళ్ళు ఖచ్చితంగా ఈ 28వ తారీఖు నుండి 13వ తారీఖు అవకాశం ఈ లోపట ఈ లోక్ అదాలత్లో మీరు అవకాశాన్ని ఉపయోగించుకోండి. కేసులను పూర్తిగా క్లోజ్ చేయించుకోండి. రాజీ మార్గమే రాజా మార్గం. కాబట్టి ఎవరైతే ఈ మూడు మండలాల ప్రజలు కాంప్రమైజ్ దలుచుకున్నారో పోలీస్ స్టేషన్ కానీ కోర్టుకు రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.